గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమవుతోంది. ముఖ్యంగా అధికార యంత్రాంగం మొత్తం ఆయా గ్రామ పంచాయతీలకు, వయా గ్రామ పంచాయతీల పరిధిలోని వార్డులకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియను కూడా సర్వం సిద్ధం చేసుకుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల అరవై ఐదు మండలాల పరిధిలో ఒక లక్ష ఇరవై ఏడు వేల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు గాను ఒక లక్ష అరవై మూడు వేల గ్రామ వార్డులకు రిజర్వేషన్ ప్రక్రియ అధికార యంత్రాంగం సర్వం సిద్ధం చేసుకుంది. ఈ రిజర్వేషన్ నివేదికను మరికొన్ని గంటల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అందించనుంది. ఏది ఏమైనప్పటికీ గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసుకుంది. ఒకటి రెండు రోజులలో ఎన్నికల నోటిఫికేషన్ కూడా వెలువడే అవకాశం ఉందని విశ్వసనీయ వర్గాల సమాచారం.
గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధం చేస్తుంది అధికార యంత్రాంగం. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తుంది. అందులో భాగంగా గ్రామాల వారీగా రిజర్వేషన్ ప్రక్రియకు శ్రీకారం చుడుతుంది. అయితే అధికార యంత్రాంగము ఈ రిజర్వేషన్ ప్రక్రియను ఒక కొలికి తెలిసినట్టు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏ విధంగా నిర్వహించాలి, ఎలా ముందుకెళ్ళాలనే అంశంపైన ఈరోజు నవంబర్ ఇరవై నాలుగో తే తేదీ రోజు ఇలా హైకోర్టులో కూడా ఒక విచారణకు రానుంది. అయితే ఇప్పటి వరకు జిల్లాల వారీగా మాత్రం గ్రామ పంచాయతీల రిజర్వేషన్లను, అదేవిధంగా వార్డు వార్డుల రిజర్వేషన్ ప్రక్రియను ఒక కొలిక్కి తెచ్చి ప్రభుత్వానికి నివేదిక అందజేసే ప్రక్రియను కూడా పూర్తి చేసినట్లుంది తెలుస్తుంది. అయితే ప్రస్తుతం గతంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని పలు పలు విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ, అయితే సుప్రీంకోర్టు హైకోర్టు యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు అనే నిబంధనలు ఉండడంతో మళ్ళీ బీసీలకు ఏ మేరకు రిజర్వేషన్ కల్పించాలని డెడికేట్ డెడికేట్ కమిషన్ కమిటీ ద్వారా నిర్ణయం తీసుకోవడం తీసుకోవాలని నిర్ణయించుకొని, అదేవిధంగా గ్రామ పంచాయతీ రిజర్వేషన్ల ఎన్నికలు నిర్వహించాలనే ఒక నేపథ్యంలో నలభై రెండు నలభై ఆరు జీవోను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని పన్నెండు వేల ఆరు ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉండగా వీటన్నింటికి ఎన్నికలు నిర్వహించాలని ప్రయత్నం అయితే మొదలుపెట్టింది. అయితే వీటికి సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియను కూడా ఇప్పటికే జిల్లా కలె జిల్లా కలెక్టర్లు, ఎన్నికల అధికారులు జిల్లా కలెక్టర్లు ఉండడంతో ఆ ప్రక్రియను కూడా ఇప్పటికీ ఒక కొలిక్కి తీసుకొచ్చినట్లు మనకు అందుతున్న సమాచారం. అయితే గ్రామ పంచాయతీల రిజర్వేషన్ ప్రక్రియను ఆర్డీఓ రిటర్న్ ఆర్డీఓ ద్వారా ఓ కొలికి తెచ్చారు. అదేవిధంగా వార్డు వార్డు మెంబర్ల రిజర్వేషన్ ప్రక్రియ ఎంపీడీఓ పరిధిలోకి పరిధిలో ఉంటుంది. ఆ ఎంపీడీఓలు కూడా ఆ వార్డులను ఏ ఏ వార్డుల ఏ ఏ కేటగిరీకి రిజర్వేషన్ కల్పించాలనే యోచన కూడా అది ఆ ప్రక్రియ పూర్తయినట్లు మనకు విశ్వసనీయ సమాచారం. అధికారికంగా వెల్లడించినప్పటికీ ఇప్పటి వరకు గ్రామాల వైజ్గా రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియ మాత్రం ఒక కొలిక్కి వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. అయితే రాష్ట్ర ఉన్నతాధికారులకు కూడా ఈ సమాచారము చేరవేరినట్లు తెలుస్తుంది. అయితే ఇరవై ఐదో తారీఖు ఈ నెల ఇరవై ఐదో తారీఖున ఇరవై ఐదో తేదీన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఉండడంతో ఈ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కూడా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఏ విధంగా వెళ్ళాలనే అంశాన్ని కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో డిసెంబర్ ఒకటో తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు ఉత్సవాలను నిర్వహించాలని, ప్రజాపాలన ఉత్సవాలను నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకోవడంతో ఒకటవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు గ్రామ గ్రామాన ఈ ఉత్సవాల కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహించాలి, ఒకవేళ ఇదే నెలలో ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మళ్ళా మళ్ళీ ఎన్నికల నియమావళి, ప్రవర్తన నియమావళి అమల్లోకి రా వస్తుందనే అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకునే విధంగా మంత్రివర్గం కానీ ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ క్యాడర్ మొత్తం ఇదే ఆలోచన చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మాత్రం ఈ నెల ఇరవై ఆరో తేదీన మాత్రం ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే వెలువడుతుందనే ప్రచారం మాత్రం జోరందుకుంది. ఒకవేళ అదే నిజం అదే నిజమైతే మాత్రం ఈ నెల వచ్చే నెల పద్నాలుగు పదహారు పదిహేడు డిసెంబరు మూడో వారంలో లేకుంటే రెండో వారంలో మాత్రం ఎన్నికల ప్రక్రియను, గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసే అవకాశాలు మాత్రం కనబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ రిజర్వేషన్ ప్రక్రియను మాత్రం ఒక కొలిక్కి వచ్చింది. అధికారికంగా మాత్రం ప్రకటించే అవకాశం మాత్రం ఉంది. అయితే మనకు అందుతున్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు మాత్రం ప్రతి గ్రామ పంచాయ మండలాలకు సంబంధించిన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు వందల అరవై ఐదు మండలాల పరిధిలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, ఒక లక్ష అరవై మూడు వేల వార్డు వార్డులకు సంబంధించిన రిజర్వేషన్ ప్రక్రియ మాత్రం పూర్తి చేసి అధికార యంత్రాంగం తమ దగ్గర గ్రామ పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధం చేసుకుంది. అయితే ఉన్నతాధికారులకు, రాష్ట్ర ఎన్నికల కమిషన్కు, రాష్ట్ర ప్రభుత్వానికి ఈ నివేదికను నేడు రేపు రెండు మూడు రోజుల్లో ఈ నివేదికను అందజేయనుంది. ఈ నివేదిక ఆధారంగానే రిజర్వేషన్ ప్రక్రియను కూడా ఎన్నికల కమిషన్కు అందుతుంది, రాష్ట్ర ప్రభుత్వానికి అందుతుంది. ఆ తర్వాతనే ఎన్నికల ప్రక్రియ మాత్రం మొదలు పెడుతుంది. అయితే జిల్లాలలో మాత్రం, గ్రామాల్లో మాత్రం గ్రామ పంచాయతీ ఎన్నికలు తప్పనిసరిగా నిర్వహిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అన్ అనే సమాచారం అందడంతో గ్రామంలో మాత్రం గ్రామాల్లో మాత్రం రాజకీయ వాతావరణం వేడెక్కింది, హడావిడి నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో అయితే బీసీలకు ఏ విధంగా రిజర్వేషన్ కల్పిస్తున్నారు? అయితే గతంలో ఉన్నటువంటి ఇరవై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే మిగతా ఇరవై ఐదు శాతం ఎస్సీ ఎస్టీలకు కల్పించాలనే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ యోచిస్తుంది. మిగతా జనరల్ కేటగిరీకి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ యాభై శాతం రిజర్వేషన్ కోటాను దాటకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు యాభై శాతం లోపలనే గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం ఇప్పటికే గతంలో గతంలో ఏవైతే రిజర్వేషన్ ఉందో రొటేషన్ పద్ధతి లేక ఏదో వాళ్ళు అధికారికంగా మాత్రం ఒక రిజర్వేషన్ ప్రక్రియను మాత్రం సిద్ధం చేసుకొని ప్రభుత్వం ఎప్పుడు నివేదిక ఇవ్వమంటే అప్పుడు ఈ జిల్లాల వారీగా నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది. అయితే ఈరోజు నవంబర్ ఇరవై ఇరవై నాలుగో తారీఖు రోజు మాత్రం ఇందుకు సంబంధించిన గెజిట్ కూడా విడుదలయ్యే అవకాశం తెలుస్తుంది. munducoopu తిరుపతయ్య, మహబూబ్ నగర్.